హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఇది చాలా చిన్న బ్లౌజ్ అండి. చూసారు కదా, మనకి ఎయిటీ పాయింట్స్ కూడా లేదు. కనీసం మనకి ఎయిటీ పాయింట్స్ అయినా ఉండాలి కదా బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి చూడండి థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉంది, అంటే seventy two seventy centimetres blouse అండి ఇది. ఈ seventy centimetres blouse piece అయితే తగ్గింది, కానీ మనకి బ్లౌజ్ అయితే చూసారా, పల్లెటూరులో ఎలా ఉండిద్దండి విషయం. సరే, ఎప్పుడో ఇచ్చారు ఈ కస్టమర్ నాకు కుట్టమని అడుగుతున్నారు అనమాట. సరే కుడదామని చూస్తే ఈ బ్లౌజ్ చూసారు కదా, హై నెక్, నెక్ కూడా డీప్ నెక్ కాదు ఇది, హై నెక్. బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ వచ్చేసి సుమారు ట్వంటీ ఉందండి. ట్వంటీ అంటే ఇది ఎటు ట్వంటీ ఉందంటే ఫ్రంట్ కొట్టు కలిపి ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఇది. కానీ బ్లౌజ్ పీస్ మాత్రం కనీసం ఎయిటీ పాయింట్స్ కూడా లేదు. చెప్పారు కదా, ఈ బ్లౌజ్ అయితే మనకి కస్టమర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు దీన్ని చూద్దాం. నేను ఇప్పుడే కట్ చేస్తున్నాను. సరే, ఇంత ఇంత తక్కువ క్లాత్లో కూడా ఎలా కట్ చేయొచ్చు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఎప్పట్లాగానే ఈ క్రాస్లన్నీ లెవెల్ చేసుకుంటూ ఒక లైన్ గీసుకోండి. ఖర్చు కోసం మరో లైన్, బ్లౌజ్ హైట్ ఈ మధ్యలో ఈ కట్టు ఉంది కదా, ఈ క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లాగి బ్లౌజ్ హైట్, మరీ లాగేయద్దు, నార్మల్గా ఇలా లాగి పట్టుకుని బ్లౌజ్ హైట్ అయితే మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఇక్కడ ఈ నెక్ పాయింట్స్ షోల్డర్ దగ్గర రెండు కుట్లు రెండు ఒక చోటకి తెచ్చి నెక్ మధ్యలో ఇలా ఒక మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నడుం సైజు, నడుం సైజు కూడా ఇలా సైడ్ స్టిచెస్ రెండు ఒక చోటకు తెచ్చి నడుం సైజు మార్క్ చేసుకోండి. వన్ ఇంచ్ ఖర్చు కోసం వన్ ఇంచు ఈ ఫిల్టర్ల కోసం, టూ ఇంచెస్ ఈ సైడ్ ఖర్చు కోసం. ఇక్కడ మనం నెక్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కుని బట్టి మనం నెక్ హైట్ కూడా ఒక మార్క్ చేసేసుకోవాలి, పావు ఇంచ్ ఖర్చు కోసం. తర్వాత వచ్చేసి సైడ్, ఈ సైడ్ ఫస్ట్ కుట్టు ఉండేది కదా, ఇలా హోల్డ్ చేసేసి సైడ్ మార్క్ కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఉంది ఖర్చుతో కలిపి ఈ లైన్స్ మూడు ఇలా గీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఆర్మ్ సైజుని బట్టి షోల్డర్ అనేది పెడతాను కదా, దీని ఆర్మ్ సైజ్ ఎంత అనేది చెక్ చేసుకుందాం.
ఇలా నీట్గా సర్దుకుని చూసుకోండి. ఎంత సెవెన్ అండ్ హాఫ్ ఉందండి. చూసారు కదా, ఈ కుట్టు ఇక్కడ ఉంది. ఒక సెవెన్ అండ్ హాఫ్ పావు తక్కువ ఎనిమిది వరకు మనము ఈ బ్లౌజ్ యొక్క ఆర్మ్ సైజు. అయితే మనం ఈ సైజ్ బ్లౌజ్కి అయితే మనం ఫైవ్ ఇంచెస్ షోల్డర్ అయితే పెడతాం కదండి. మనం ఎయిట్ ఇంచెస్ వరకు ఆర్మ్ సైజ్ ఉన్నప్పుడు మనం ఫైవ్ ఇంచెసే పెడతాం. కానీ నెక్ చూసారు కదా, ఇక్కడ నెక్ అనేది పైకి ఉంది. అంటే హై నెక్ బ్లౌజ్ ఇది. మరి హై నెక్ కాకపోయినా హై నెక్ పైకే ఉంది కదా. ఇక్కడకు డీప్ నెక్ అంటే ఇక్కడికి ఉండిద్ది. కాబట్టి మనము ఇలా ఉంది కాబట్టి దీనికి షోల్డర్ అనేది ఒక ఫైవ్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చండి. ఈ నెక్ పైకి వచ్చే కొందుకు షోల్డర్ అనేది సైజుకి సంబంధం లేకపోయినా దానికి షోల్డర్ అనేది ఇవ్వాలండి, లేదంటే బ్లౌజ్ అనేది ఫిట్ కాదు. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే ఉంది. సరే, మనం దీన్ని పెట్టేసేద్దాం. ఇక్కడ ఒక పావు ఇంచు కలిపి పావు తక్కువ ఆరుకి ఒక మార్క్ చేసేయండి. గీసి మధ్యలో ఒక వన్ ఇంచ్ పెట్టి, చిన్న సైజ్ బ్లౌజే కదా, వన్ ఇంచ్ చాలు పెట్టేసుకుని ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. మనకి ఎంత షోల్డర్ వచ్చేసి ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ మనకి ఖర్చు కోసం కదా, అది లైన్గా గీసేసి ఇక్కడ నుంచి ఈ ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోండి. ఎంత వచ్చింది, పావు తక్కువ ఎనిమిది, టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ ఇక్కడికి ఉంది, పావు ఇంచు ఖర్చు కోసం. ఇది వచ్చేసి మనకి రెండు పావు, రెండు పావు మీద ఒక పాయింట్ అయితే ఉందండి. అయితే దీనికి ఒక పావు ఇంచు యాడ్ చేసి రెండున్నర మీద ఒక పాయింట్ అయితే పెడుతున్నాను నేను. పెట్టేసి లైన్ అయితే గీసేయండి. గీసేసి నెక్ రౌండ్ కూడా గీసేసుకోండి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్తో మనం దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. ఇటు నుంచి ఏమో కరెక్ట్గానే ఉంది. ఇక్కడ ఒకసారి చెక్ చేద్దాం.
చూసారు కదా, ఇక్కడ నేను ఈ నడుము ఫిల్టర్ దగ్గర కొంచెం పైకి అయితే దీన్ని పెట్టాను. ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఈ కుట్టు దగ్గరికి మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇది చూడండి, ఇక్కడికైతే మనకు కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ కన్నా మీరు ఇక్కడ ఈ సైడ్న ఈ సైడ్ని ఇక్కడ కొంచుకోవడం ఇంకా బెటర్ అండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడికైతే మనకి జరిగే ఛాన్స్ అయితే ఉండదు కదా, సాగే ఛాన్స్ స్ట్రైట్గా ఉండేది కదా. ఇక్కడి నుంచి ఇక్కడ కొలుచుకోవడం అనేది కొంచెం బెటర్. చూసుకోండి, ఇక్కడ చూసారు కదా, ఇక్కడికి వచ్చేసింది నాకైతే కరెక్ట్గా. కొంచెం అటు ఇటు అయినా కొంచెం చిన్న చిన్న వాటికి ఏమి ఉండదు, చూసుకొని కట్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్, మనం ఫ్రంట్లోనే అతుకులేయగలం కానీ హ్యాండ్లో సైడ్స్ అతుకులు అతికేయచ్చు, కానీ లెంత్లో అయితే తగ్గించలేం కదండి. మనకి బ్లౌజ్ పీస్ చిన్నది అంటే మరీ ఎక్కువ ఉన్నా అప్పుడు మనం చేసేది ఏం లేదనుకోండి, చెప్తున్నాను. హ్యాండ్ లెంత్ బ్యాక్ లెంత్ అనేది మనం బ్లౌజ్ని బట్టి తీసుకోవాల్సిందే. మనం ఏమైనా అతుకులేసి అడ్జస్ట్మెంట్ ఏమైనా చేస్తే ఫ్రంట్లోనే చేయగలం, ఈ లెంత్ అయితే తగ్గించే ఛాన్స్ లేదు కదా. అందుకే మనకి అవదనుకుంటే కస్టమర్కి అవదని చెప్పేటివి. అయితే ఈ సెవెంటీ పాయింట్స్లోనే చూద్దాం ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఒకసారి చెప్తాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఖర్చు కోసం టూ ఇంచెస్, హ్యాండ్ హైట్ ఇలా పెట్టేసుకుని కుట్టు దగ్గరికి ఒక మార్క్ పెట్టుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఒక త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఎంత పావు తక్కువ ఎనిమిది. ఈ హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఇక్కడ ఉంది, కట్ చేయండి. చిన్న కట్టు పెట్టుకోండి.
ఓపెన్ చేసేసి ఒక సైడ్న మాత్రం ఇట్లా హ్యాండ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా హ్యాండ్ లోతు తీసిన వైపు ఒక చిన్న కట్ ఇచ్చేసేయండి, ఇటువైపు తీసామని మనకి గుర్తు కోసం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. చూసారు కదా ఎంత చిన్న క్లాత్ ఉందో. దీనిలో ఇప్పుడు మనం ఫ్రంట్ అనేది తీయాలి. అసలు కొత్త వాళ్ళైతే ఈ బ్లౌజ్ అవ్వదని చెప్పి ఇచ్చేయడమే బెటర్ అండి. చూడండి, ఎట్టేసినా సరే సగానికి సగం మనకి క్లాత్ అనేది అసలు సరిపోవట్లా. సరే, ఫ్రంట్ హైట్ అనేది లెవెన్ లెవెన్ ఇంచెస్ తీసుకోవాలి బ్లౌజ్కి మనం. టెన్ అండ్ హాఫ్ లెవెన్ వరకు తీసుకోవాలండి. స్ట్రైట్ కట్టేనా లేదంటే క్రాస్ కట్ చూసుకోండి ఒకసారి. స్ట్రైట్ కట్ అండి ఇది, చూసారు కదా, నేను అదే డౌట్ వచ్చి చూశాను. స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్ కాబట్టి మనం ఇలా వేసేసుకోవాలి. క్రాస్ అంటే మనకి ఇలా క్రాస్ వచ్చిద్దండి అంతే. క్రాస్గా వేసుకుంటేనే అది క్రాస్ కట్, ఇలా స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కట్, అందుకన్నా ఏం లేదు. క్రాస్గా వేస్తే కొంచెం మనకి షేప్స్ ఎక్కువ కనిపిస్తాయి, స్ట్రైట్గా వేస్తే క్లాత్ అనేది మనకి షేప్లెస్గా ఉండేది బ్లౌజు, అంతేగాని దానికన్నా చేంజెస్ అయితే ఏమి ఉండవు. కటింగ్ అంతా నార్మలే. Hand down, sorry hand down కాదు, నెక్ డౌన్. నెక్ డౌన్ ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా తిప్పుకుంటూ ఎక్కడికో ఇలా ఈ విధంగా మీరు మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఉంది ఒక పావు ఇంచు ఖర్చు కోసం. ఇక్కడే మనకి క్రాస్ బెల్ట్ దగ్గర ఈ జాయింట్ దగ్గర ఒక మార్క్ అయితే పెట్టుకోసుకోండి. ఈ బెల్ట్ కోసం ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ చేయడం కోసం ఒక వన్ ఇంచ్. ఈ క్రాస్ కటింగ్ అయితే చాలా కష్టమైందండి ఇది, అతుకులు అయితే పడేది. స్ట్రైట్ కట్టే కాబట్టి కొంచెం బెటర్గా ఉంది. కుట్టు ఇక్కడికి ఉంది.
హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోవాలి కదా ఖర్చు కోసం. పెట్టుకుని ఈ సైడు ఎక్కడ వరకు ఉందో ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ ఉంది. ఈ క్రాస్ బెల్ట్ చూసారు ఎంత ఉందో, ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ పెట్టేసుకుని డ్రాయింగ్ వేసేసుకోండి. బ్యాక్ చుట్టూ ఇలా డ్రాయింగ్ అనేది వేసేసుకోండి. బ్యాక్ తీసేయండి. తీసేసి దీన్ని ఇక్కడ మనకి రెండు పావు పెట్టాం కదా, రెండు పావు మీద పైన పాయింట్ పెట్టాం. ఇక్కడ రెండున్నర మీద పాయింట్ అనేది మార్క్ చేసుకోండి. చేసుకుని పైనుంచి లైన్ అయితే గీసుకోండి. నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకోండి. నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకున్నారు కదా. తర్వాత ఇక్కడ మనకి హాఫ్ ఇంచు అయితే సరిపోతుందని చెప్పాను కదండి. దీన్ని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుందాం. హాఫ్ చేసి ఇప్పుడు దీన్ని దీన్ని బట్టి మనం క్రాస్ బెల్ట్ హైట్ బ్లౌజ్లో ఎలా తగ్గించుకోవాలో, క్రాస్ బెల్ట్ హైట్ ఎలా తీసుకొని కవర్ చేసుకోవాలని చూద్దాం. మనకి మనకి క్లాత్ కూడా తక్కువ ఉంది కాబట్టి మనకి క్రాస్ బెల్ట్ ఇక్కడ తీసుకోవాలి, లేదంటే ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ ఈ పీస్ ఏమో మనకి నడుం ఫిల్ట్కి రావాలి కదా, సో ఇది మనకి ఇక్కడ లేదు, ఇక్కడే ఉంది. క్రాస్ బెల్ట్ హైట్ కూడా తీసుకోవడానికి ఇక్కడ మనకి తక్కువే ఉంది. ఈ విడ్త్ మనకి ఎక్కువ ఉంటే ఇక్కడ మనకి సరిపోదు, అందుకని ఇక్కడ మనం కిందకి దింపుదాం. అప్పుడు మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ హైట్ అనేది తగ్గిద్ది. దీనివల్ల నష్టం అయితే ఏం లేదండి, ఏదో మన ఫిట్టింగ్ మారిపోద్ది అయితే ఏం లేదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనకి చాలు ఈ హైట్ అనేది. అందుకని నేనైతే ఈ విధంగా దీన్ని మేనేజ్ చేస్తున్నాను. చూసి ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ నాలుగు పెడుతున్నాను నేనైతే. పావు తక్కువ నాలుగుకి ఒక మార్క్ చేసుకోండి ఈ సైజ్కి. పెద్ద సైజు, మరి పెద్ద సైజు బ్లౌజులకి అయితే ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలండి. మామూలుగా అయితే నార్మల్ సైజు బ్లౌజులకి పావు తక్కువ నాలుగు సరిపోద్ది. చిన్న సైజు అయితే త్రీ అండ్ హాఫ్, మూడున్నర, అంతకన్నా తగ్గించకూడదు. అలానే ఫోర్ ఇంచెస్ దాటి కూడా ఇక్కడ మనకి గ్యాప్ అనేది అక్కర్లేదు. ఇప్పుడు దీనికైతే నేను పావు తక్కువ నాలుగు పెట్టాను కదా, ఇటు ఒకటి పావు, ఇటు ఒకటి పావు.
ఇలా మార్క్స్ పెట్టేసుకుని ఇలా డ్రాయింగ్ అయితే గీసేసుకోండి. ఇక్కడ చూసారా, ఈ ఈ విడ్త్ కూడా ఇక్కడ మినిమం వన్ అండ్ హాఫ్ అనేది పైకి ఉండాలి ఇక్కడ, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగుండిద్ది. చూసారా, వన్ ఇంచే ఉంది, హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం మూలంగా నష్టం అయితే ఉండదు. ఇలా పెట్టుకుని ఇలా డ్రాయింగ్ అయితే గీసుకోండి. ఇటు one and half two inches వరకు ఉండాలి, ఇటు హాఫ్ ఇంచు తీసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని కొలుచుకోండి. చూసుకోండి ఇక్కడ వరకు, ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి పెట్టుకుని ఇటు మార్క్ చేసుకొని ఇక్కడైతే ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ కొంచెం క్రాస్గా దీనిలో కలపండి ఖర్చు కోసం. అంతేనండి. ఈ బ్లౌజ్ మనకి సెవెంటీ పాయింట్స్ అయినా స్ట్రైట్గా కట్ కాబట్టి మనకి జాయింట్స్ లేకుండా ఈ కటింగ్ అయితే అయిపోయిందండి. కానీ క్రాస్ కటింగ్ అయితే ఖచ్చితంగా జాయింట్స్ పడాయి, ఖచ్చితంగా జాయింట్స్ అయితే పడేయండి. సరే, ఈసారి మీకు ఇంకేదైనా బ్లౌజ్ నేను స్ట్రైట్ కట్ అని నేను చూడలేదు, మామూలుగా చూపిద్దామని వీడియో అయితే చూశాను. ఇంకొకసారి మీకు మరో బ్లౌజ్లో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇంకా నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం సైడ్న ఈ క్రాస్ బెల్ట్ హైట్ అనేది ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ బ్యాక్కి కొంచెం క్రాస్ తీయండి, ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండేది ఈ క్రాస్ మూలంగా.
తీసేసి ఇప్పుడు ఈ సైడ్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఖర్చు ఆల్రెడీ పావించి మనకి యాడ్ అయ్యే ఉంది. ఇటువైపున ఓ పావించి ఇలా పైన పెట్టుకుని చూసుకోండి. చూసారా ఎంత ఉంది? టూ అండ్ హాఫ్ ఉంది. టూ అండ్ హాఫ్ ఇటువైపున టూ అండ్ హాఫ్ తీసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ హైట్ సరిపోయింది. బ్లౌజ్ సైడ్ ఎంత ఉంది ఇక్కడ చూసుకోండి. ఇక్కడ పావు తక్కువ మూడు ఉంది. పావు తక్కువ మూడుకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మూడు పావు పెట్టండి. ఇటు సైడ్ చూసారా, ముందు వీటి తీసుకుందాం. సెవెన్ ఇంచెస్ ఉంది. Seven and half half inch ఇక్కడ ఖర్చుకి, టూ ఇంచెస్ సైడ్ ఖర్చులకి, seven and half, eight and half, nine and half ఇక్కడికి వచ్చింది. ఈ సైడ్ చూసారా ఎంత ఉంది? మూడు పావు ఉంది. ఇటు ఎంత ఉంది? ఇక్కడ పావు తక్కువ మూడు ఉంది. అంటే చూసారు కదా, ఈ బ్లౌజ్ మనకి ఆది బ్లౌజే పర్ఫెక్ట్గా ఉంటుందని ఏముండదండి. ఇటు కన్నా ఇటు ఎక్కువ ఉంది ఈ బ్లౌజ్ క్రాస్ బెల్ట్ హైట్ అనేది. మనం అడ్జస్ట్మెంట్ చేసాం కాబట్టి క్లాత్ అనేది మనకి ఇక్కడ టూ అండ్ హాఫ్ వచ్చింది మనకి. చూసారుగా టూ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోయింది. అదే ఈ ఈ బ్లౌజ్ ప్రకారం మనం ఈ ఈ పక్కన సైడ్ క్రాస్ బెల్ట్ లెంత్ అనేది తీసుకుంటే మూడు పావు ఉంది కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పావు తక్కువ నాలుగు కావాలి ఇక్కడ మనకి. ఉందా? లేదు కదా. ఇక్కడ జాయింట్ చేయడం, ఈ క్లాత్ అసలే తక్కువ ఉంటే ఇవన్నీ చేయడం కష్టం కదా. ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేయొచ్చు. మీకు దీంట్లో ఈ ఈ కటింగ్లో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇలా సెవెంటీ పాయింట్స్ కటింగ్ నేను ఏమైనా చేస్తే మీకు ఆ కటింగ్ క్రాస్ కటింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకో వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా ఏ సైజెస్ కటింగ్స్ అయినా కావాలనుకుంటే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మనకి ఇవైతే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చి చిన్న చిన్న పీసుల్లోనే మనం ఇంకా ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది ఎలా ఇవే ఇవే ఉన్నాయా, వీటితో ఎలా అడ్జస్ట్ చేసుకుంటాలో దీని స్టిచ్చింగ్ వీడియోలో మీరు చూడొచ్చు. Thank you అండి.